బైబిల్ ధ్యానంలో ఇప్పుడు యష్యా గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము చదువుకుందాము సముద్ర తీరముననున్న అడవి దేశమును గూర్చిన దేవోక్తి దక్షిణ దిక్కున సుడిగాలి విసురున్నట్లు అరణ్యము నుండి భీకర దేశము నుండి అది వచ్చుచున్నది కఠినమైన వాటిని చూపుచున్న దర్శనము నాకు అనుగ్రహింపబడి ఉన్నది మోసము చేయువారు మోసము చేయుదురు దోచుకుని దోచుకొందురు ఏలాము బయలుదేరుము మాధ్య ముట్టడి వేయుము వారి నిట్టూర్ పంతయు మాన్పించుచున్నాను కావున నా నడుము బహు నొప్పిగా నున్నది ప్రసవించు స్త్రీ వేదన వంటి వేదన నన్ను పట్టియున్నది బాధ చేత నేను వినలేకుండా నున్నాను విభ్రాంతి చేత నేను చూడలేకుండా నున్నాను నా గుండె తటతట కొట్టుకునుచున్నది మహాభయము నన్ను కలవరపరచుచున్నది నాకిష్టమైన సంధ్య వేళ నాకు భీకరమాయను వారు భోజనపు బళ్ళను సిద్ధము చేయుదురు తివాసీలు పరతురు అన్నపానములు పుచ్చుకొందురు అధిపతులార లేచి కేడములకు చమురు రాయుడి ప్రభువు నాతో ఇట్లనెను నీవు వెళ్ళి కావలివాని నియమింపు అతడు తనకు కనబడు దానిని తెలియజేయవలను జత జతలుగా వచ్చే రౌతులను వరుసలుగా వచ్చే గాడిదలను వరుసలుగా వచ్చి ఒంటెలను అతనికి కనబడగా అతడు బహు జాగ్రత్తగా చెవియొగ్గి నిదానించి చూచును సింహము గర్జించున్నట్లు కేకలు వేసి నా ఏలినవాడ పగటివేళ నేను నిత్యమును కావలి బురుజు మీద నిలుచుచున్నాను రాత్రి అంతయు కావలి కాయచున్నాను ఇదిగో జత జతలుగా రౌతుల దండు వచ్చుచున్నది అని చెప్పను బబులోను కూలెను కూలెను దాని దేవతల విగ్రహములన్నిటినీ ఆయన నేలను పడవేసి ఉన్నాడు ముక్క ముక్కలుగా విరుగొట్టి ఉన్నాడు అని చెప్పుచూ వచ్చను నేను నూర్చిన నా ధాన్యమా నా కళ్ళములో వాడ ఇస్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతినకు యహోవ వలన నేను వినిన సంగతి నీకు తెలియజెప్పియున్నాను ధూమాను గుర్చిన దేవోక్తి కావలివాడ రాత్రి ఎంత వేళైనది కావలివాడ రాత్రి ఎంత వేళైనది అని ఒకడు సేయిరుల నుండి కేకలు వేసి నన్ను అడుగుచున్నాడు కావలివాడు ఉదయము నగును రాత్రియు నగును మీరు విచారింప గోరి నెడలా విచారించుడి మరల రండి అనుచున్నాడు అరేబియాను గుర్చిన దేవోక్తి దదానీయులైన శార్తవాహులారా సాయంకాలమున మీరు అరబీ ఎడారిలో దిగవలను తేమాదేశ నివాసులారా దప్పిగొన్న వారికి నీళ్లు తిండి పారిపోవుచున్న వారికి ఎదురుగా ఆహారము తీసుకుని రండి కడ్గ భయము చేతను దూసిన కడ్గ భయము చేతను ఎక్కువ పెట్టబడిన ధనుస్సుల భయము చేతను భయము చేతను వారు పారిపోవుచున్నారు ప్రభువు నాకు ఇలాగూ సెలవిచ్చి ఉన్నాడు కూలివారు ఎంచునట్లుగా ఒక ఏడాది లోగానే కేదారు ప్రభావం అంతయు నశించిపోవును కేదారీయుల బలాడ్జుల విలుకాండ్లలో శేషించువారు కొద్దివారగుదురు ఈలాగు జరుగునని ఇస్రాయేలు దేవుడైన యహోవా సెలవిచ్చియున్నాడు